అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై ఎనిమిదవ భాగం. జరిగిన కథ. జై ముంబైకి వెళ్లడంతో జైని చాలా మిస్ అవుతున్న నేత్రకి తిరిగి వస్తూ ఇద్దరి ఫొటోస్ ఉన్న లాకెట్ని గిఫ్ట్గా తీసుకొచ్చిన జై. ఇక మీదట ఉదయాన్నే జై ఫోన్ రింగ్ అవడంతో పక్కనే ఉన్న ఫోన్ తీసి నెంబర్ చూశాడు. తన గుండెల మీద నిద్రపోతున్న నేత్రని పక్కన పడుకోబెట్టి బాల్కనీలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, చెప్పండి సార్. ఒకసారి నన్ను కలవగలరా? ఓకే, ఎప్పుడు రావాలి? ఒక వన్ అవర్లో రండి. స్టేషన్కి కాదు, స్టేషన్ పక్కనే ఉన్న కాఫీ షాప్కి రండి. ఓకే ఆఫీసర్, వస్తాను. ఫోన్ కట్ చేసి వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి నేత్ర నిద్రలేచి బెడ్ మీద కూర్చొని ఉంది. ఏంటండి ఇంత పొద్దున్నే రెడీ అయ్యారు? ఇవాళ మీటింగ్స్ ఏమీ లేవు కదా? లేదు, ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను, నువ్వు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. విశ్వ ఫోన్ రింగ్ అవ్వడంతో అటూ ఇటూ చూస్తూ పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు, నిన్నట్నుండి నువ్వు ఫోన్ చేస్తావని ఎదురుచూస్తున్నా, ఏం జరిగింది? సారీ విశ్వగారు, ఆ జయదేవ్ షేర్స్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వాట్? అదేంటి, నిన్న అగ్రిమెంట్ అయిపోతుందని చెప్పావు కదా? చెప్పాను సార్, కానీ చిన్న మిస్టేక్ జరిగింది. ఆయన వైఫ్ గురించి తప్పుగా మాట్లాడానని నన్ను కొట్టి బయటికి గెంటేశాడు. రేయ్ ఫూల్, అగ్రిమెంట్ అయ్యే వరకు సైలెంట్గా ఉండి చావచ్చుగా. ఆ షేర్స్ నీ ద్వారా నేను కొని ఆ జయదేవుని ఒక ఆట ఆడిద్దామనుకున్నాను, మొత్తం నాశనం చేశావు కదరా. Sorry sir. Shut up, నీలాంటి వాణ్ణి పెట్టుకున్నాను చూడు, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి. పెట్టేయ్ ఫోను. ఫోన్ కట్ చేసి కోపంగా వెనక్కి తిరిగేసరికి ధీరజ్ ఎదురుగా నిలబడి కనిపించాడు. షాక్తో బిగుసుకుపోయాడు విశ్వ. డాడ్, అది కోపంగా చూస్తూ విశ్వ చెంప మీద కొట్టాడు ధీరజ్. ఆ సౌండ్కి విశ్వ తల్లి పరిగెత్తుకుంటూ ఆ గదిలోకి వచ్చింది. ధీరజ్, ఏం జరిగింది? వాణ్ణెందుకు కొడుతున్నావు? ఆ విషయం నీ కొడుకునే అడుగు, ఏం చేశాడో. విశ్వ, ఏం చేశావురా? విశ్వ మౌనంగా అటూ ఇటూ చూస్తూ ఉండిపోయాడు. చెప్పవేరా, ఏం చేశావు? వాడేం చెప్తాడు, జై విషయంలో తప్పు చెయ్యొద్దని ముందే హెచ్చరించాను. అయినా వాణ్ణి గెలవాలి అన్న పట్టుదలతో ఏవేవో చేస్తున్నాడు. అందులో తప్పేముంది? బిజినెస్ అన్నాక కాంపిటీషన్ మామూలే కదా. మంజు, నేనన్నదాంట్లో తప్పేముంది ధీరజ్? బిజినెస్ అన్నాక సొంత వాళ్ళు పరాయి వాళ్ళను చూడకూడదు. షటప్! ఇప్పటికే వాడు నన్ను తండ్రిగా అంగీకరించడం లేదు. మీరు పిచ్చి పిచ్చి పనులు చేసి వాణ్ణి నాకింకా దూరం చేయకండి. అంటే వాడేనా మీ కొడుకు, వీడు కాదా?
అయినా వాళ్లతో మీకున్న సంబంధం ఎప్పుడో తెగిపోయింది. ఇంకెందుకు దాని గురించి పాకులాడతారు? నేను వదులుకున్నది రాధతో పెళ్లి బంధాన్ని మాత్రమే. ఇప్పటికీ రాధ నా మరదలు, జై నా కొడుకు. దీన్నెవరూ మార్చలేరు. వాళ్ళకి చెడు చెయ్యాలని చూస్తే మాత్రం ఎవ్వర్నీ వదిలిపెట్టను. అర్థమయ్యేలా చెప్పు నీ కొడుక్కి. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీరజ్. విశ్వ కోపంగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేలకేసి కొట్టాడు. విశ్వా, మా ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయ్. సరే, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో నాన్నా, మీ నాన్నగారిని నొప్పించేలా ఎలాంటి పని చెయ్యొద్దు. ఆయన బాధపడితే నేను ఒప్పుకోను. అయినా ఆ జై గురించి నీకెందుకురా, వదిలేయ్, నువ్వెళ్ళుమా. సరే జాగ్రత్త, మీ నాన్న గురించి తెలుసు కదా అని మంజుల అక్కడి నుండి వెళ్ళిపోయింది. విశ్వ కోపంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు జై. కాసేపటికి ఒక పోలీస్ ఆఫీసర్ నేత్ర వాళ్ళ మావయ్యని తీసుకుని అక్కడికి వచ్చాడు. ఆఫీసర్, ఆయన్నెందుకు తీసుకుని వచ్చారు? నేత్ర మదర్ విషయంలో ఈయన ఒక నిజం దాచారు జయదేవ్ గారు. మేం నార్మల్గా ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఈయన మీతో పర్సనల్గా మాట్లాడాలన్నారు, అందుకే తీసుకొనొచ్చాను. అలాగా, సరే కూర్చోండి. ఇద్దరూ జై ఎదురుగా కూర్చున్నారు. ఆ ఆఫీసర్ జై నేత్ర వాళ్ళ మావయ్య వైపు చూశారు. చెప్పండి, ఏదో మాట్లాడాలన్నారట. నేత్ర వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారో మీకు తెలుసా? తెలుసు బాబు. తెలుసా? మరి ఇన్ని రోజులు నేత్రకా విషయం ఎందుకు చెప్పలేదు? ప్రాణాలతో ఉండుంటే ఖచ్చితంగా చెప్పేవాణ్ణి బాబు. వాట్? నిజం బాబు. తన భర్త రెండో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలుసుకున్న నా చెల్లెలు వెళ్ళి అతన్ని నిలదీసింది. డబ్బులిచ్చి తనని వదిలేయమని చెప్పాడంట. ఆ డబ్బులు వాణ్ణి మొహాన్నే కొట్టి బయటకు వచ్చేసింది. మోసపోయాను అనే బాధ కంటే తన కూతురు తండ్రిలేని వాడిగా బతకాలన్న ఆలోచనే తనని నిలువునా కుంగిపోయేలా చేసింది. కానీ తన బిడ్డని తానే పోషించుకోవాలి అన్న ఆలోచనతో ఇంటిదారి పట్టిన తనకి ఆ దేవుడు కూడా సహకరించలేదు బాబు. యాక్సిడెంట్లో ఆయన మాటలు విన్నాక జైకి చెమటలు పట్టేశాయి. ఆవిడ చనిపోయింది అన్న మాట కన్నా నేత్రకి నిజం తెలిస్తే ఏమైపోతుందో అన్న భయమే ఎక్కువగా ఉంది జై మనసులో. ఆయన కన్నీళ్లు తుడుచుకుంటూ జై వైపు చూశాడు. ఆ యాక్సిడెంటులోనే నా చెల్లెలు చనిపోయింది. తండ్రి ఎలాగూ వద్దనుకొని వెళ్ళిపోయాడు. తల్లి కూడా లేదని తెలిస్తే నేత్ర ఏమైపోతుందో అన్న భయంతో నేత్రకి నిజం చెప్పలేదు. తనని వదిలి వెళ్ళినందుకు నేత్ర వాళ్ళమ్మ మీద కోపం పెంచుకున్నా ఎక్కడో ఒకచోట బతికే ఉంది కదా అని తను ప్రశాంతంగా ఉంటుందని చెప్పలేదు బాబు. జై మౌనంగా ఉండిపోయాడు. జయదేవ్ గారు, మీరేం మాట్లాడారేంటి? ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు సార్. ఈ విషయం నేత్రకి తెలిస్తే తను తట్టుకోలేదు. నేను అందుకే నిజం దాచాల్సి వచ్చింది బాబు. దయచేసి మీరు కూడా ఈ విషయం నేత్రకి తెలియనివ్వకండి. ఇప్పుడిప్పుడే తన లైఫ్లో సంతోషం కనిపిస్తుంది. ఆ సంతోషాన్ని అలాగే ఉండనివ్వండి. వాళ్ళమ్మ ఎక్కడో ఒకచోట బతికే ఉంది అని తనని నమ్మనివ్వండి. మీరు నేత్ర సంతోషం కోసం ఎంతగా ఆరాటపడుతున్నారో నాకు అర్థమవుతుంది బాబాయ్ గారు. కానీ ఈ విషయం నేత్ర దగ్గర దాచిపెట్టడం కరెక్టేనా?
బాధ పెట్టే నిజం కంటే సంతోషాన్నిచ్చే అబద్ధమే మేలు. సరే బాబాయ్ గారు, నేను నేత్రకి ఇప్పుడే చెప్పను. కానీ ఎప్పటికైనా తనకి తెలియాల్సిన నిజమిది. అది తెలిసినప్పుడు తను ఎంత కుంగిపోతుందో మీకు తెలుసు. అదేదో ఇప్పుడే చెప్తే మంచిది కదా. ఇప్పుడే మీ జీవితాన్ని మొదలుపెట్టారు. వెంటనే ఇంతటి విషాదం మీ మధ్యలోకి రావడం కరెక్టేనా బాబు? బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నే వెళ్ళొస్తాను. సరేనండి. ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. జై ఆలోచిస్తూనే ఆఫీసర్ వైపు చూశాడు. Thanks officer, ఈ విషయం నా వైఫ్కి తెలియనివ్వకండి. ఓకే జయదేవ్ గారు, ఏమన్నా అవసరమైతే కాల్ చేయండి. I'm always with you. Thank you sir. అతను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత జై బయటికి వచ్చి కారులో ఆఫీస్కి బయలుదేరాడు. ఆలోచనలతో తన మైండ్ అంతా గందరగోళంగా ఉంది. ఆ గందరగోళంలో ఎదురుగా వస్తున్న మలుపుని గమనించలేదు. సడన్ గా చూసి స్టీరింగ్ తిప్పేసరికి వెహికల్ అదుపు తప్పి ఎదురుగా ఉన్న గోడలోకి దూసుకుని పోయింది. అజయ్ ఆఫీస్కి వచ్చేసరికి నేత్ర బయటే నిలబడి అటూ ఇటూ చూస్తుంది. నేత్ర, ఇక్కడ నిలబడ్డావేంటి? అది అన్నయ్య, ఆయన ఇంకా రాలేదు, ఆయన కోసమే చూస్తున్నా. గేట్ వరకు వచ్చినవాడు లోపలికి రాడా ఏంటి? ఇక్కడే పడిగాపులు కాస్తున్నావు. నేత్ర అజయ్ వైపు ఒక లుక్కిచ్చి మళ్లీ రోడ్డు వైపు చూడ్డం మొదలుపెట్టింది. హ్మ్, ఏంటో ప్రేమ పిచ్చిదంటే ఏమో అనుకున్నాను. నిన్ను చూస్తే అర్థమవుతుంది నిజమే అని. అవునవును, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. ఆయనకి నాకు తెలియకుండా నన్ను ఫాలో చేస్తూ లవ్ చేయడం పిచ్చి. ప్రేమించిన అమ్మాయితో మాట్లాడే ధైర్యం లేక ఫోన్లో విసిగించే పిచ్చి నీది. హా, నీకెలా తెలుసమ్మా? ఆయన విషయమా నీ విషయమా? రెండు. ఆయన విషయమైతే మా పెళ్లి రిసెప్షన్ రోజే తెలుసు. నీ విషయం ఆయన ఈ మధ్య చెప్పారు. ఓహో, అంటే మీ మధ్య ఇప్పుడంతా ఓకేనా? హమ్మయ్యా, ఒక టెన్షన్ తీరింది. నేత్ర నవ్వుతూ తన వైపు చూసింది. ఇంతలో అజయ్ ఫోను రింగవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి కంగారుగా నేత్ర వైపు చూశాడు. ఏమైందన్నయ్యా? జైకి యాక్సిడెంట్ అయిందంట నేత్ర. ఏంటి? ఆయన ఎలా ఉన్నారు? ఎక్కడున్నారు? ఇద్దరూ హాస్పిటల్ లోపలికి వచ్చి రిసెప్షన్లో జై వివరాలు తెలుసుకుని గది దగ్గరకు వచ్చారు. అప్పటికే జై గాయాలకి కట్టుకట్టి ఇంజెక్షన్ చేస్తున్నారు డాక్టర్. ఓకే జయదేవ్ గారు, చేతిలో గాజు పెంకులన్నీ తీసేశాను. వన్ వీక్ రెస్ట్ తీసుకోండి, సరిపోతుంది. Thank you doctor. Doctor బయటికి వచ్చిన తర్వాత అజయ్ నేత్ర లోపలికి వచ్చారు. జైని చూస్తూ ఏడుస్తూ పక్కనే కూర్చుంది నేత్ర. ఏయ్, ఏం కాలేదు, ఏడవకు. ఎలా జరిగిందిరా? ఏదో ఆలోచిస్తూ. చిన్న యాక్సిడెంటే. చిన్నదా? ఎన్ని గాయాలయ్యాయో చూడండి. మీకేమన్నా అయితే నేనేం కావాలి? అయినా అంత ఆలోచిస్తూ డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? జై నవ్వుతూ తన్ని చూస్తూ ఉండిపోయాడు. ఇంత బాధలో కూడా మీకు నవ్వెలా వస్తుంది? నిన్ను చూస్తూ ఉంటే ఆ బాధ కూడా గుర్తురాదు నేత్ర. ఏడ్చినట్టుంది. మ్యాచ్ అయిపోయాక మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ట్రై చేస్తున్నట్టుంది మీ వాలకం. నన్ను మరీ అంత కాకా పట్టాల్సిన అవసరమేం లేదులేండి. సరేరా, నేను బయట వెయిట్ చేస్తా. మీ గొడవైతే తీరుబడిగా అప్పుడు రండి. అన్నయ్య, ఆగండి, మీరెళ్ళిపోతే ఆయన్నెవరు తీసుకొస్తారు? రండి తీసుకెళ్దాం. ఓయ్, నన్ను మరీ పేషెంట్ని చేసేయకు. గాయమైంది చేతికే, కాలికి ఏమీ కాలేదు, నడవగలన్లే. అవునా, సరే రండి ఇంటికి వెళ్దాం. జైని తీసుకుని ఇంటికి ఇద్దరూ బయలుదేరారు. ప్రియమైన శత్రువు ముప్పై ఎనిమిదవ భాగం సమాప్తం.